ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. బోల్డ్గా ఉన్నదన్నట్టు చెప్పేస్తా, నిర్మోహమాటంగా చెప్పేస్తా. అఫ్కోర్స్ అన్ని వీడియోలో నేను అలాగే చెప్తానులే. అయితే ఈ వీడియో ఇంపార్టెంట్ అని ఎందుకు అంటున్నానంటే, నేను థంబ్నైల్లో కొంతమంది ఫేసెస్ వేశాను, కొంతమంది ఫోటోలు వేశాను. మేబీ అలా వేయొచ్చో లేదో కూడా నాకు తెలియదు, కానీ ఎందుకు వేసానంటే వీడియోలో కంటెంట్ దానికి రిలేటెడ్ కాబట్టి నేను వేశాను. సరే, మెయిన్ కంటెంట్కి వెళ్ళే కంటే ముందు నా గురించి నేను చెప్పుకొని ఆ తర్వాత వాళ్ళ గురించి చెప్తా. నేను చేసే వీడియోస్లో మ్యాక్సిమం వైసీపీ వ్యతిరేకంగానే ఉంటాయి, ఆ విషయం అందరికీ తెలుసు. వైసీపీని వ్యతిరేకిస్తా, ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నుంచి ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి, ఆ పార్టీ మీద, ఆ పార్టీ విధానాలు, పరిపాలన బాగాలేదు కాబట్టి నేను కూడా ఆ పార్టీని వ్యతిరేకిస్తూ వచ్చి నా వీడియోల్లో రోజుకు 10 వీడియోలు పోస్ట్ చేస్తే అందులో 6, 7 వైసీపీ వ్యతిరేక విధానాలతో ఉంటాయనేది నేను కూడా ఒప్పుకుంటా. అలాగే నేనేమి టీడీపీ ఆర్టిస్ట్ని కాదు. నాకు కోపం వస్తే టీడీపీని కూడా తిడతా, టీడీపీ తప్పు చేసినా వదిలిపెట్టను. స్వేచ్ఛగా, నిర్భయంగా, నిర్మోహమాటంగా టీడీపీ వాళ్ళను కూడా నేను విమర్శించగలుగుతా. టీడీపీ చేసే తప్పులను నేనే ఎండగడుతున్నా, ఆ విషయం నేను గర్వంగా చెప్పుకోగలను. ఎందుకంటే నేను ఒక జర్నలిస్ట్ని, నాకు ఒక స్వేచ్ఛ ఉంది. నేను ప్రొఫెషనల్ జర్నలిస్ట్ని. నేను 1 year పాటు ట్రైనింగ్ తీసుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక 11 ఏళ్ళు పనిచేసి సొంతంగా ఛానల్ పెట్టుకుని జర్నలిస్ట్ని. కాబట్టి నా పరిమితులు ఏంటో నాకు తెలుసు. సరే, ఇప్పుడు నా కోవలోకే, నేనైతే వయసులో చిన్నోడిని, అనుభవం తక్కువ కావచ్చు, నా కోవలోకే ఇంకొంతమంది జర్నలిస్టులు ఉంటారు. జర్నలిస్ట్ సాయి గారు ఉన్నారు, ఆయన సీనియర్, 30 ఏళ్ళ అనుభవం. ప్రొఫెసర్ నాగేశ్వర గారు ఉన్నారు, ఆయన సీనియర్, 35 ఏళ్ళ అనుభవం. తెలకపల్లి రవి గారు ఉన్నారు, ఆయన ఇంకా సీనియర్ కదా. అలాగే వైఎన్ఆర్, జర్నలిస్ట్ వైఎన్ఆర్ ఉన్నారు, ఈ మధ్య యూట్యూబ్లో ఆయన కూడా బాగా ఫేమస్, ఆయన కూడా విశ్లేషణలే చేస్తారు. అలాగే ఏపీ ప్రైడ్ అని ఒక ఛానల్ ఉంది, రామ్నాథ్ గారు, ఆయన కూడా జర్నలిస్టు. సో వీళ్ళందరూ కూడా జర్నలిస్టులే. ఇప్పుడు ఎందుకు ఈ కంటెంట్ చేశాను, వాళ్ళ ఫేస్లు ఎందుకు పెట్టానంటే, ఇప్పుడు వీళ్ళందరూ మనం చెప్పుకున్న జర్నలిస్టులు అందరూ కూడా ఎంతో కొంత నేను ఎలాగైతే వైసీపీని వ్యతిరేకిస్తూ వైసీపీ వ్యతిరేకంగా ఎక్కువ వీడియోస్ చేస్తానో, వాళ్ళు టీడీపీని వ్యతిరేకిస్తూ టీడీపీ వ్యతిరేక వీడియోస్ ఎక్కువ చేస్తారు. కావాలంటే వాళ్ళ ఛానల్ మీరు చెక్ చేయండి, ఎంతో కొంత వైసీపీకి సపోర్ట్గానే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గానే ఉంటారు, వైసీపీకి సపోర్ట్గానే ఉంటారు. అంటే కరెక్ట్గా చెప్పుకోవాలంటే నేను, ఎందుకంటే నా ఫాలోయర్స్, నా వ్యూయర్స్ యాంటీ వైసీపీ వ్యూయర్స్ కదా. అలాగే నేను ఎక్కడా కూడా కంప్లీట్గా వైసీపీ మీద ఫేక్ ప్రచారాలు చేయను, వైసీపీ మీద ఫేక్ ప్రచారాలు చేయను. జగన్మోహన్ రెడ్డి గారినో లేదంటే వైసీపీనో తప్పుడుగా నేనేమి టార్గెట్ చేయను, విమర్శించను.
అలాగే కూటమి తప్పులు చేసినా వదిలిపెట్టను. సేమ్ వీళ్ళు కూడా వైసీపీ అనుకూల జర్నలిస్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారు, టీడీపీని వ్యతిరేకంగా చూస్తారు, టీడీపీని బద్ద వ్యతిరేకిస్తారు. వాళ్ళ కంటెంట్ వాళ్ళ వీడియోస్ చూస్తే అలాగే అనిపిస్తుంది. అలాగని వాళ్ళేమి వైసీపీ పేమెంట్ ఆర్టిస్టులు, పెయిడ్ ఆర్టిస్టులు అని నేను చెప్పను. వాళ్ళేమి వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అలా చేస్తారని నేను చెప్పను. వాళ్ళు జర్నలిస్టులే, ప్రొఫెషనల్ జర్నలిస్టులే, వాళ్ళు కూడా వెల్ ట్రైన్డే, వాళ్ళకి కూడా గుర్తింపు ఉంది, సబ్జెక్ట్ ఉంది, కంటెంట్ ఉంది, మంచి విషయ పరిజ్ఞానం ఉంది. వీళ్ళు మనం చెప్పుకున్న వీళ్ళందరి దగ్గర మంచి విషయ పరిజ్ఞానం ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నిన్న? ప్రశ్నించే గొంతుని నొక్కేస్తున్నారు, ప్రశ్నించే గొంతుని నొక్కేస్తున్నారు, అరెస్టులు చేసేస్తున్నారు అన్నారు కదా. మరి వీళ్ళందరూ ప్రశ్నించే గొంతులేగా. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు వీడియోలు చూడండి, ఎక్కువగా తెలుగుదేశం పార్టీ కూటమికి వ్యతిరేకంగానే ఉంటాయి. టీడీపీని ఆయన ఎన్నికలకు ముందు నుంచి కూడా ఆయన టీడీపీకి వ్యతిరేకంగానే పనిచేశారు, వైసీపీకి అనుకూలంగానే పనిచేశారు. మరి ఆయన్నేమీ కూటమి టార్గెట్ చేయలేదే, ఆయనకేమీ నోటీసులు ఇవ్వలేదే, ఆయన మీద ఏమీ కేసు నమోదు చేయలేదే, ఆయనది ప్రశ్నించే గొంతేగా, ఆయన్నేమీ అరెస్ట్ చేయలేదు కదా. అలాగే జర్నలిస్ట్ సాయి గారు ఉన్నారు, ఆయన కూడా నేను చెప్పాను కదా ఎంతో కొంత వైసీపీకి అనుకూలంగానే ఆయన వీడియోస్ ఉంటాయి, టీడీపీని వ్యతిరేకిస్తూనే ఆయన వీడియోస్ ఉంటాయి. టీడీపీ చిన్న తప్పు చేసినా టీడీపీని కొట్టేసరికి ఇనపరాడుతో కొడతారు, వైసీపీని కొట్టాల్సి వచ్చేసరికి తమలపాకుతో కొడతారు. సో ఆయన భావజాలం అది. మరి ఆయన మీద ఏమీ ప్రభుత్వం కేసు నమోదు చేయలేదే, వదిలేసిందిగా. ఆయన స్వేచ్ఛ అది, ఆయన ప్రశ్నించే గొంతు అది, ప్రశ్నించే గొంతు ఒక రకంగా ప్రశ్నించే గొంతు అంటే అది. అలాగే వైఎన్ఆర్ గురించి అయినా, లేదా రామ్నాథ్ గురించి అయినా, లేదా ఇంకెవరి గురించి నేను ఇప్పుడు చెప్పిన సోకాల్డ్ వీళ్ళెవరినీ కూడా ప్రభుత్వం వేధించలా, ప్రభుత్వం వీళ్ళ మీద కేసులు నమోదు చేయలా. వీళ్ళ వీడియోస్ నేను చూసి చెప్తున్నా, వీళ్ళ వీడియోస్ మీరు కూడా చూడండి కావాలంటే. వీళ్ళందరూ కూడా యాంటీ టీడీపీ భావజాలంతోనే పనిచేస్తారు, ఎంతో కొంత వైసీపీకి అనుకూలంగా పనిచేస్తారు. వీళ్ళు ఎవరి మీద కేసులు నమోదు చేయలేదు, వీళ్ళెవరికి ప్రభుత్వం నోటీసులు ఇవ్వలేదు, వీళ్ళందరినీ ప్రభుత్వం వదిలేసింది. వీళ్ళందరూ ప్రశ్నించే గొంతులే. ప్రభుత్వం తప్పు చేస్తే వీళ్ళు చెప్తున్నారే, ప్రభుత్వం ప్రతి తప్పుని ఎండగొడుతున్న వాళ్ళే. వీళ్ళని అరెస్ట్ చేస్తే లేదా వీళ్ళ మీద కేసులు నమోదు చేస్తే అప్పుడు ఒప్పుకోవాలి, ప్రశ్నించే గొంతులను ప్రభుత్వం నొక్కేస్తోంది అని ఒప్పుకోవాలి, ఖచ్చితంగా ఒప్పుకోవాలి. అప్పుడు నేను కూడా ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తా. ప్రశ్నించే గొంతును నొక్కడం అంటే అది. అంతే తప్ప బూతులు పోస్ట్ చేసిన వాళ్ళని, అబ్యూజ్ లాంగ్వేజ్ పోస్ట్ చేస్తున్న వాళ్ళని, చాలా దారుణమైన మార్ఫింగ్ ఫోటోలు పోస్ట్ చేస్తున్న వాళ్ళని, ఇళ్లల్లో మహిళలను కించపరుస్తూ పోస్ట్ చేస్తున్న వాళ్ళని, పచ్చి బూతులు మాట్లాడుతూ పోస్ట్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే ప్రశ్నించే గొంతు నొక్కేస్తున్నారు, ప్రశ్నించే గొంతు నొక్కేస్తున్నారు అనకూడదు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎవరెవరి మీద అయితే ప్రభుత్వం కేసులు నమోదు చేసిందో, ఎవరెవరినైతే అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళు పెడుతున్న పోస్టులు చూడండి ఒకసారి, చాలా దారుణంగా ఉంటున్నాయి.
ఇప్పుడు యూట్యూబ్ వేదికగా యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత మాలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. అందులో ఎవరు ప్రొఫెషనల్ జర్నలిస్టులో ఎవరు అన్ప్రొఫెషనలో అందరికీ తెలుసు. ఎవరు ఏ పార్టీకి అనుకూలంగా ఉంటారో, ఎవరు ఏ పార్టీకి వ్యతిరేకంగా ఉంటారో అందరికీ తెలుసు. మాదేముంది, మా స్వేచ్ఛ, మా ఫ్రీడమ్. ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనుకోండి కూటమి ప్రభుత్వం మీద, నేను కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారిపోతా. ప్రభుత్వం తప్పులు చేస్తుంది, నేను ఆల్రెడీ చెప్తున్నా. ఆడబిడ్డలు ఈ అత్యాచారాల మీద నేనే ఎక్కువ మాట్లాడుతున్నా, వాళ్ళకంటే నేనే ఎక్కువ వీడియోస్ చేశా. ప్రభుత్వానికి చేత కావట్లేదు కంట్రోల్ చేయడం అని. కావాలంటే నా వీడియోస్ చెక్ చేయండి. అలాగే అప్పుల మీద, పథకాల మీద, సూపర్ 6 మీద, చాలా అంశాల మీద, ఫీజు రియంబర్స్మెంట్ మీద, చాలా అంశాల మీద నేనే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ చాలా వీడియోస్ చేశా. మాదేముంది, ఇప్పుడు ప్రభుత్వం ఇలా ఉన్నంతకాలం ఉంటాం. ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఇమీడియట్గా నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారిపోతాం. ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రశ్నిస్తాం, చెమటలు పట్టిస్తాం, అందులో ఏమాత్రం లేదు. అప్పుడు నన్ను వైసీపీ పెయిడ్ ఆర్టిస్ట్ అనుకున్నా పర్వాలేదు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు కొనేశారు అనుకున్నా పర్వాలేదు, నేను వైసీపీలో మారిపోయాను అనుకున్నా పర్వాలేదు. కానీ అక్కడ ప్రజల అభిప్రాయం మనకు ఇంపార్టెంట్, నాకు important. At the same time ఇప్పుడు నేను చెప్పుకున్న వీళ్ళు కూడా ప్రొఫెషనల్ జర్నలిస్టులే. వాళ్ళని ప్రభుత్వం టార్గెట్ చేయట్లా, వాళ్ళని విమర్శించట్లా, వాళ్ళ మీద కేసులు నమోదు చేయట్లా, వాళ్ళని ఎవరు పోలీసులు వాళ్ళని పట్టించుకోవట్లా. అది స్వేచ్ఛనివ్వడం అంటే అది. వాళ్ళని అరెస్ట్ చేస్తే, వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తే అప్పుడు ప్రశ్నించే గొంతును నొక్కడం. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. 3 సార్లు రిపీట్ చేసి మరీ ఒక పాయింట్ చెప్పాను నేను. ప్రశ్నించే గొంతును నొక్కడం అంటే ఏంటి, స్వేచ్ఛనివ్వడం అంటే ఏంటి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు రాష్ట్ర ప్రజల్ని అనేది అర్థం చేసుకోండి. సోషల్ మీడియా కార్యకర్తల్ని, బూతులు మాట్లాడుతున్న వాళ్ళని, అబ్యూజ్ లాంగ్వేజ్ పోస్ట్ చేస్తున్న వాళ్ళని, మహిళలను కించపరుస్తూ మాట్లాడుతున్న వాళ్ళని, చెత్తా చెదారం పోస్ట్ చేస్తున్న వాళ్ళని సపోర్ట్ చేసి ప్రశ్నించే గొంతు నొక్కేయడం, ప్రశ్నించే గొంతు నొక్కేయడం అంటే తప్ప కదా. సో మరీ అంత ట్రాన్స్లోకి నెట్టేయకూడదు పార్టీ వలన. సో దానివలన ప్రజలు కూడా తిట్టుకుంటారు పార్టీని. సో మేబీ దీనికి కౌంటర్గా ఈ సోకాల్ నేను చెప్పిన వాళ్ళు జర్నలిస్టులు చేస్తే చేయొచ్చు. నన్ను విమర్శిస్తూ లేదంటే నన్ను టార్గెట్ చేస్తూ వీడియోస్ చేస్తారో లేదో వాళ్ళ ఇష్టం. నేనేమి అక్కడ వాళ్ళని తప్పట్ల, వాళ్ళ భావజాలం చెప్పా, వాళ్ళ పొలిటికల్ భావజాలం, వాళ్ళ కంటెంట్ ఏంటనేది చెప్పా. అలాగే నాది కూడా నేను చెప్పుకున్నా. సో అక్కడ వాళ్ళని నేను తప్పట్ల, వాళ్ళని ప్రభుత్వం కనుక తప్పు పట్టి వాళ్ళని ప్రభుత్వం అరెస్ట్ చేసి కేసులు నమోదు చేస్తే ప్రభుత్వాన్ని తప్పు అవుద్ది. అటువంటి వాళ్ళని ఎదుర్కోవాలి. అటువంటి వాళ్ళు వేసే ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మా బోటు వాళ్ళు మేమందరం ఒకే కోవకు చెందుతాం, భావజాలం వేరే అవ్వచ్చు, భావజాలం వేరే అవ్వచ్చు, కానీ అందరం ఒకే కోవకు చెందుతాం. వాళ్ళందరితో పోలిస్తే నేను చిన్నోడిని. సో మా బోటు వాళ్ళు వేసే ప్రశ్నలు ప్రభుత్వం తట్టుకోవాలి, సమాధానం చెప్పాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకోవాలి, ప్రశ్నించే గొంతును నొక్కడం అంటే ఏంటి అనేది. Thank you.